రాబోయే లోక్సభ ఎన్నికల్లో తెలుగు రాష్ట్రాల్లో అత్యంత హాట్ సీట్ హైదరాబాద్లోని malkajgiri స్థానమే. ఎక్కడెక్కడ లీడర్లంతా malkajgiri నుంచి పోటీ చేయడానికి ఉవ్విళ్లూరుతున్నారు. ఇండియాలోని అతిపెద్ద లోక్సభ నియోజకవర్గాల్లో ఒకటైన malkajgiri నియోజకవర్గంలో 32 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. 2008 డీలిమిటేషన్లో malkajgiri నియోజకవర్గం ఏర్పడింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2019లో ఇక్కడి నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. దీంతో malkajgiri లోక్సభ కాన్స్టిట్యున్సీ ఈసారి ఎవరి పరమవుతుందోననే ఆసక్తి అందరిలోనూ ఉంది.
హైదరాబాద్లో అత్యంత కీలకమైన 7 అర్బన్ నియోజకవర్గాలు malkajgiri కిందకొస్తాయి. మేడ్చల్, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, ఎల్బీ నగర్, సికింద్రాబాద్ నియోజకవర్గాలు malkajgiri లోక్సభ స్థానంలో ఉన్నాయి. మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ 7 స్థానాల్ని బీఆర్ఎస్ గెలుచుకోవడం విశేషం. అలాని రేపు లోక్సభ ఎన్నికల్లో ఎంపీ స్థానాన్ని బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుంది అని కూడా చెప్పలేం. 2019లో ఈ సీటు కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఇప్పుడు ఎవరికి దక్కుతుందో చూడాలి. అత్యంత ఖరీదైన ఎన్నికలు కూడా మల్కాజ్గిరిలోనే జరుగుతాయి. ఇక్కడ ఎంపీగా గెలవాలంటే కనీసంలో కనీసం 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలగాలి. అంతేనా? ఇక్కడ 7 నియోజకవర్గాల్లోనూ సీమాంధ్ర ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మేడ్చల్ శాసనసభ్యుడు మాజీ మంత్రి మల్లారెడ్డి కుమారుడు bhadra reddy ఈసారి ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. అనూహ్యంగా నాగర్ కర్నూలు బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి కాంగ్రెస్లో చేరి malkajgiri నుంచి పోటీ చేయాలని ఆశతో ఉన్నారు. ప్రముఖ నిర్మాత నటుడు bandla ganesh కూడా కాంగ్రెస్ తరఫున malkajgiri సీటు కోసం అప్లికేషన్ పెట్టుకున్నారు. సినిమాలు, టీవీ ఇంటర్వ్యూలు, సోషల్ మీడియాలో తరచూ చేసే రచ్చతో bandla ganesh బాగానే పాపులర్ అయ్యారు. malkajgiri పార్లమెంట్ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం, సీమాంధ్ర ఓటర్లు కనుక తన గెలుపు తేలికవుతుందని bandla ganesh భావిస్తూ ఉండొచ్చు. malkajgiri అసెంబ్లీ స్థానంలో పోటీ చేసి ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావు ఇక్కడ ఖర్చును దృష్టిలో పెట్టుకుని తాను ఎంపీగా పోటీ చేయనని తేల్చి చెప్పేశారు. హరివర్ధన్, ఎమ్మెల్సీ దిలీపుల తరపున అప్లికేషన్ పెట్టిన వాళ్లకు సీటు గ్యారంటీ లేదు. మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డితో పాటు మరికొందరు బీఆర్ఎస్ నేతలు malkajgiri కోసం పోటీ పడుతున్నారు. అయితే ఈసారి ఇక్కడ బీజేపీ ఉండొచ్చని అనుమానం అందరిలో ఉంది. అర్బన్ కాన్స్టిట్యున్సీ కావడం, లోక్సభ ఎన్నికల్లో మోడీ ఫేస్ వాల్యూపై ఓట్లు పడే ఛాన్స్ ఉండడం, ఈ మధ్య అయోధ్యతోనూ బీజేపీ గ్రాఫ్ అమాంతంగా పెరగడంతో ఈసారి ఇక్కడ బీజేపీకి ఎక్కువ అవకాశం ఉండొచ్చని తెలుస్తోంది. బీజేపీ సీట్ కోసం కూడా చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మీద అతిపెద్ద నియోజకవర్గం కాదు కాదు, ఖరీదైన నియోజకవర్గం కూడా మల్కాజ్గిరినే. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం ఎవరికి దక్కుతుందో అని అందరిలోనూ ఆసక్తి పెరిగింది.